హాయ్ friends, చాలా రోజుల నుంచి మనమైతే హౌస్ కన్స్ట్రక్షన్ గురించి వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మొత్తం కన్స్ట్రక్షన్ కోసం చూసే వాళ్ళు మాత్రమే ఉన్నారు కాబట్టి. ఈరోజు అయితే మన కర్నూలులో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికండి. మీకు ఎగ్జాంపుల్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న హౌస్ వచ్చేసి 22.5 into 55 సైజులో అయితే ఉంది. టోటల్గా 3.20 సెంట్స్ అయితే వస్తుందండి. ఇది మనకు ఈ హౌస్కు టోటల్ ఖర్చు వచ్చేసి మనకు 28,41,500కి అయితే మన సివిల్ ఇంజనీర్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. అంటే ఇందులో టోటల్ వర్క్స్ అండి, వితౌట్ బోరు, మున్సిపల్ అప్రూవల్ మాత్రమే. మిగతాదంతా కూడా బిల్డర్కే సంబంధం. ఈ అమౌంట్లో మనకు 3.20 సెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. కన్స్ట్రక్షన్ ఎలా ఉందనేది కూడా మీరు చూడొచ్చు. ఫుల్ వీడియో వచ్చేసి ఇంకా ఛానల్లో ఉంటుందండి, చాలా క్లియర్గా అయితే ఉంటుంది ఏ మెటీరియల్ వాడతారు ఏమని చెప్పేసి. మీకు ఒక చిన్న డెమో అయితే నేను చెప్తానండి ఒకసారి. సిమెంట్ వచ్చేసి అల్ట్రాటెక్ సూపర్ అయితే వాడతారండి. ఇందులో రెండు రకాలు అయితే ఉంటాయి, ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ. మనకు సూపర్ వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ అండి. కడ్డీ ఉన్న ప్రతి చోట మనకు సూపర్ అయితే యూస్ చేస్తారు. కడ్డీ వచ్చేసి మనకు మూడు రకాలు అయితే ఉంటుందండి, ఎంఎస్ లైవ్, రాధా టీఎంటీ, కామధేను. మీకు ఈ మూడిట్లో ఏది కావాలన్నా యూస్ చేస్తారు. ఒక ఎస్ఎఫ్టీకి వచ్చేసి 2300 అయితే ఛార్జ్ చేస్తున్నారండి. ఒక స్లైట్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఇంకొకటి మనకి ఎస్ఎఫ్టీ లెక్కేయడము టోటల్ ప్లాట్కి కాదండి, స్లాబ్ లెవెల్ ఎంత అయితే వస్తుందో దానికి మాత్రమే ఈ ప్రైస్. ఇటుకలు వచ్చేసి మనకు రెండు రకాలు అయితే ఉంటాయండి. వరి పొట్టు మనకు కట్ట బొగ్గుతో కాల్చింది ఒకటి, అదైతే ఫస్ట్ క్వాలిటీలో అయితే వస్తుంది. రైల్వే బొగ్గు అయితే సెకండ్ క్వాలిటీ వస్తుంది. మనకు ఫస్ట్ క్వాలిటీ అయితే వాడతారు. నెక్స్ట్ వచ్చేసి డబ్బు అండి. మనము బిల్డర్తో అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత మనం మొత్తం అమౌంట్ ఒకటేసారి అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. మనకు మన కన్స్ట్రక్షన్ ఎంతవరకు జరుగుతుందో అంతవరకు మాత్రమే అమౌంట్ వాళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇటుకలు వచ్చేసి మనకు తడిపైతే కన్స్ట్రక్షన్ చేస్తారండి. దానివల్ల మనకు క్రాక్స్ అవి కూడా ఉండవు. మీరు గోడల మధ్యలో, ఇటుక గోడల మధ్యలో చిన్న సిమెంట్ది గమనించవచ్చు ఒకసారి. దానివల్ల కూడా మనకు క్రాక్స్ అవి కూడా రావు. మన కర్నూలులో ఎక్కువగా కస్టమర్స్ ఫేస్ చేసేది వచ్చేసి క్రాక్స్ ప్రాబ్లమే, అదైతే రాకుండా ఉంటుందండి 100%. నెక్స్ట్ వచ్చేసి మనకు స్లాబ్ కింద ఫ్లోరింగ్ వచ్చేసి మనకి ఇట్లా గుంతలు తీసి మట్టి వేసిన తర్వాత ఇందులో వాటర్ పట్టి మనకు పైన మళ్ళీ కడ్డీ వేసి కంకర వేసి స్లాబ్ లెవెల్ ఎలా ఉంటుందో అలా ఫినిషింగ్ తీసుకొని వచ్చిన తర్వాత ఫ్లోరింగ్ అయితే చేస్తారు. దానివల్ల మనకు బండ లోపలికి కుంగిపోవడం అలాంటి ప్రాబ్లం అయితే రాదు. కన్స్ట్రక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా అయితే చేస్తారండి. మీకు మిగతా డీటెయిల్స్ కోసం మా వాట్సాప్ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీకు మిగతా డీటెయిల్స్ మొత్తం కూడా పంపించడం అయితే జరుగుతుంది. లేదంటే ఛానల్లో ఒక ఫుల్ వీడియో అయితే ఉంటుంది, అదైతే చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీరు దీన్ని బట్టి ఒకసారి చూసుకోవచ్చు. ఇందులోనే మనకు చెప్పిన ప్రైస్లోనే ఎస్ఎఫ్టీలోనే వాచ్మెన్ కూడా వాళ్ళే పెట్టుకోవడం అయితే జరుగుతుంది.